Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే చాలా ఎగ్జామ్స్లో మనకి ఆల్మోస్ట్ టోటల్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది, కొన్ని ఎగ్జామ్స్కి Modern history ఉంటుంది. కాబట్టి ఈవెన్ మనకి టోటల్ ఇండియన్ హిస్టరీ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు కూడా మోడర్న్ హిస్టరీకి ఒక స్పెసిఫికేషన్ ఉంటుంది కాబట్టి సో మోడర్న్ హిస్టరీలో కొన్ని క్వశ్చన్స్ చేద్దామండి. అయితే మీకు గనక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే total Indian history, ancient, medieval and modern మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. 199కి మీకు 6 months వ్యాలిడిటీతో ఇండియన్ హిస్టరీ, అలాగే 199తో మీకు ఇండియన్ పాలిటీ కూడా 6 months వ్యాలిడిటీతో ఉంది. రెండు కలిపి 299. వీటితో పాటు చాలా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. చాలా డీటెయిల్డ్గా చాలా నీట్గా ప్రతి టాపిక్ని కూడా మీకు అండర్స్టాండ్ అయ్యేటట్టు మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బందీ జీవన్ ఉద్యమం యొక్క నాయకుడు ఎవరు? ఓకే, లేదా బందీ జవాన్ ఉద్యమం యొక్క నాయకుడు ఎవరంటే ఆప్షన్స్ చంద్రశేఖర్ ఆజాద్, సచేంద్ర సన్యాల్, గోపీనాథ్ సాహు అండ్ జోగేష్ చంద్ర చటర్జీ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సచేంద్ర సన్యాల్ అనమాట. వాస్తవానికి తీసుకుంటే మహాత్మా గాంధీ 1922 ఫిబ్రవరి 5న సహాయ నిరాకరణ ఉద్యమం అనేది ఆపేసిన తర్వాత, అంటే చౌరా చౌరీ సంఘటన తర్వాత, ఓకే, అంటే ఫిబ్రవరి 5న చౌరా చౌరీ సంఘటన జరిగింది. ఆ తర్వాత అనమాట ఓకే సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపేసిన తర్వాత ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి నిరుత్సాహం లేకుండా ఉండడం కోసం అనమాట ఈ ఉద్యమాన్ని మనకి సచేంద్ర సన్యాల్ ప్రారంభించడం జరిగిందండి. సో సచేంద్ర సన్యాల్ గారి స్పెషాలిటీ ఏంటంటే ఢిల్లీ కాన్స్పిరసీ కేసు అంటారు దీన్ని. యాక్చువల్లీ ఏంటంటే ఢిల్లీ కాన్స్పిరసీ కేసు ఏంటంటే ఏదైతే కలకత్తా రాజధానిగా ఉండేది మనకి 1911 వరకు, దాన్ని ఏం చేస్తారంటే ఢిల్లీకి మార్చారనమాట. యాక్చువల్లీ అలా మారుస్తున్నప్పుడు ఏంటంటే లార్డ్ హార్డెన్స్ 2 మీద అటాక్ చేయడం జరిగిందనమాట. సో అందులో అనమాట ఓకే నిందితులుగా ఎవరెవరు ఉంటారంటే రాస్ బిహారీ బోస్ అండ్ అలాగే మనకి సచేంద్ర సన్యాల్ అనమాట ఉంటారండి. అలాగే సచేంద్ర సన్యాల్ ఏంటంటే బందీ జవాన్ అనేటటువంటి ఒక పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. మనకి చాలాసార్లు ఎగ్జామినేషన్స్లో అడిగారు. ఈ గ్రంథంలో ఏంటంటే విప్లవ కార్యక్రమాల గురించి రాయడం జరిగిందండి. ఏదైతే మనకి ఓకే బందీ జీవన్ యాక్చువల్ ఇది ఓకే అంటే బందీ జీవన్ అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే బందీ జీవన్ అంటే అర్థం ఏంటంటే బంధించబడిన అంటే జైలు జీవితం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నిర్బంధించినప్పుడు ఉండే జీవితంకి సంబంధించి ఆ రాస్తూ, అలాగే నెక్స్ట్ వచ్చేసి అందులో విప్లవ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఆయన రాయటం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ సచీంద్ర సన్యాలు తర్వాత కాలంలో ఏంటంటే ప్రవాసంలోకి వెళ్ళిపోతారండి. అంటే అతను ప్రవాసంలోకి వెళ్ళిపోయిన తర్వాత 1924లో ఉద్యమాన్ని రహస్య స్థావరంలో కొనసాగించిన వ్యక్తి ఎవరంటే జోగేష్ చంద్ర చటర్జీ అనమాట. ఆయన ఏంటంటే కొంచెం ఓకే అవుట్ ఆఫ్ వెళ్ళిపోతారు అనమాట వాస్తవానికి. అంటే బయట ఉంటే బ్రిటిష్ వాళ్ళు ఓకే పట్టుకుంటున్నారనే ఉద్దేశంతోనే లేదా అరెస్టులు చేస్తున్నారు ఉద్దేశంతో ఆయన రహస్య ప్రాంతాలకు వెళ్ళిపోతారనమాట. మరి ఈ ఉద్యమంలో చేరినటువంటి ముఖ్యులు ఎవరంటే మనకి చంద్రశేఖర్ ఆజాద్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ చంద్రశేఖర్ ఆజాద్ కూడా. ఓకే ఇదంతా కూడా మీకు ఎక్కడ వస్తుందంటే మనకి విప్లవ ఓకే ఉద్యమకారులు ఎవరైతే ఉంటారో ఆ టాపిక్లో వస్తుందన్నమాట మనకి. నెక్స్ట్ చూద్దామండి, అంబోయిన హత్యాకాండం జరిపినటువంటి యూరోపియన్స్ ఎవరు? అంబోయిన హత్యాకాండ లేదా అంబోయిన మసాకర్ అంటారండి. ఇది మనకి Modern history మనం స్టార్ట్ చేసినప్పుడు చదువుతున్నప్పుడు వస్తుందన్నమాట, యూరోపియన్ సెంటరీలో భాగంగా వస్తుంది. మరి ఎవరున్నారంటే Portuguese, Dutch, British and French అంటే డచ్ వాళ్ళండి యాక్చువల్లీ. ఓకే, ఈ డచ్ వాళ్ళని యాక్చువల్లీ ఏంటంటే ఈ సంఘటన జరిగిన ప్రాంతం ఏంటంటే ఇండోనేషియా. సో మీ అందరికీ తెలిసిన ఇండోనేషియాలో దాదాపు 13,500 దీవులు ఉన్నాయి. ప్రపంచంలో అత్యధిక దీవుల సముదాయం మనకి ఇండోనేషియా అనమాట. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతమే అంబోయిన్ అనమాట యాక్చువల్లీ. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకప్పుడు ఇండోనేషియా క్యాపిటల్ అయినటువంటి జకర్తాని బటానీ అనేవారు యాక్చువల్లీ. అందుకనే ఈ ఎవరైతే మనకి డచ్ వాళ్ళ యొక్క వర్తకం ఉంటుందో దాన్ని బటానియా వర్తకం అంటారు యాక్చువల్లీ. ఎందుకంటే ఒకప్పుడు జకర్తా పేరు, అంటే ఇండోనేషియా క్యాపిటల్ జకర్తా కదా, దాన్ని ఒకప్పుడు బటానీ అనేవారు యాక్చువల్లీ మనకి. సో అలా డచ్ వారు భారతదేశంలో కూడా వచ్చారు. కాకపోతే ఈ అంబోయినా హత్యాకాండ మాత్రం ఎక్కడ జరిగిందంటే ఇండోనేషియాలోనే జరిగిందనమాట. ఎవరెవరికంటే బ్రిటిష్ వాళ్ళకి, జపాన్ వాళ్ళకి, వీళ్ళందరికీ కలిపి, పోర్చుగీస్ వాళ్ళకి, వీళ్ళందరికీ కలిపి కొన్ని ఇష్యూస్ ఉంటాయన్నమాట. చూడండి ఇక్కడ 1623 ఫిబ్రవరిలో డచ్ వారు తమ కోటను, తమ స్థావరాలను ఆక్రమించుకుంటున్నారనే ఉద్దేశంతో 10 మంది ఆంగ్లేయులను, 9 మంది జపాన్ వారిని, పోర్చుగీస్ వారిని చంపేశారనమాట యాక్చువల్లీ. అంటే మాకు సంబంధించినటువంటి స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోర్చుగీస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, జపాన్ వాళ్ళు ఆక్రమించుకుంటున్నారనే ఉద్దేశంతో ఓకే డచ్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళందరినీ చంపేస్తారనమాట. దీన్ని అంబోయిన మసాకర్ అంటారండి. ఇది 1623లో జరిగిందనమాట. చాలాసార్లు మనకి ఎగ్జామినేషన్స్లో అడగడం జరిగింది. మరి అలాగే బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే ఓకే బదేరా అనేటటువంటి యుద్ధంలో, ఓకే భారతదేశంలో అనమాట, బదేరా అనేటటువంటి యుద్ధంలో అనమాట, లేదా చిన్సూరా లేదా బదేరా అనే యుద్ధంలో అనమాట, రాబర్ట్ క్లైవ్ ఏం చేస్తారంటే వీళ్ళని ఓడించేస్తారు. ఎవరిని? డచ్ వాళ్ళని ఓడించేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన అనే వార్తాపత్రికలు నడిపిన వారు ఎవరు? ఇది యాక్చువల్లీ 2012 గ్రూప్ 4 ఎగ్జామ్లో ఒకసారి అడిగాడు ఎగ్జామ్. ఇది ప్రీవియస్ క్వశ్చన్ అనమాట. చాలాసార్లు అడిగారు మనకి, గ్రూప్ 2లో కూడా అడిగారు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన ఈ రెండు న్యూస్ పేపర్లు ఎవరు అంటే రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, దయానంద సరస్వతి, కేశవ చంద్రసేన్ అండి. ఈ రెండు కూడా మనకి స్వామి వివేకానంద మనకి నడిపించినటువంటి న్యూస్ పేపర్స్ అనమాట. చూడండి, స్వామి వివేకానంద యొక్క అసలు పేరు తీసుకుంటే మనకి నరేంద్రనాథ్ దత్తా అండి. కేత్రి మహారాజ్ యొక్క ఓకే సూచన మేరకు అనమాట ఆయన యొక్క పేరుని మనకి స్వామి వివేకానందగా మార్చుకోవడం జరిగింది. అలాగే ఆయన యొక్క గురువు ఎవరంటే మనకి రామకృష్ణ పరమహంస గారండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనం ఏదైతే రెనేజాన్స్ సాంస్కృతిక పునరుజ్జీవనం అనే టాపిక్ చదువుతాం, అందులో వస్తే ఇవన్నీ మనకి రాజా రామ్మోహన్ రాయ్, కేశవ చంద్రసేన్, దేవేంద్రనాథ్ ఠాగూరు, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, నెక్స్ట్ దయానంద సరస్వతి, ఇవన్నీ వీళ్ళందరి గురించి మనం అందులో చదువుతాం అనమాట. సో కాబట్టి మనందరికీ తెలిసిన స్వామి వివేకానంద మనకి 1893లో చికాగో పార్లమెంటరీ సమావేశాలకు అటెండ్ అవ్వడం కానీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రామకృష్ణ మిషన్ 1897లో ప్రారంభించడం కానీ ఇవన్నీ మనకు తెలిసిన స్వామి వివేకానంద గారి స్ఫూర్తితోనే 1905లో ఏదైతే మనకి వందే మాతర ఉద్యమం ఉందో ఆ ఉద్యమం ఉన్నాయి ఓకే ఎవరైతే యూత్ ఉన్నారో అప్పటికి, అలాగే లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తిని తీసుకోవడం అనేది జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. స్వామి వివేకానంద గురించి ఒక క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు Modern history లోంచి. నెక్స్ట్ అండి, పట్టీదార్ యువక మండలి సభ్యులైనటువంటి కళ్యాణ్జీ మెహతా మరియు కున్వర్జీ మెహతా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రారంభించినటువంటి ఉద్యమం ఇది. Okay, which are the following movement started by Patidar Yuvak Mandali members లేదా యువక్ కౌన్సిల్ మెంబర్స్ అనొచ్చు. బార్దోలి సత్యాగ్రహం, ఖేదా సత్యాగ్రహం, అహ్మదాబాద్ మిల్ సత్యాగ్రహం, చంపారన్ సత్యాగ్రహం. మీరు అన్న చేయండి సార్, అన్నీ కూడా గాంధీ గారు ప్రారంభించిన ఉద్యమాలే కదా అని. కానీ వాస్తవానికి తీసుకుంటే గాంధీ గారు ప్రారంభించిన ఉద్యమాలు ఈ మూడు ఉన్నాయి. తర్వాత బార్దోలి సత్యాగ్రహానికి కూడా గాంధీ గారు నాయకత్వం వహించారు. అలాగే ఇంకొక నాయకుడిగా ఎవరంటే మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పెట్టడం జరిగిందండి. దీని ఆన్సర్ వచ్చేసి మనకి బార్దోలి సత్యాగ్రహం. ఫస్ట్ ఏంటంటే బ్రిటిష్ వారు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న రైతులపై 22% ట్యాక్స్ విధిస్తారనమాట. యాక్చువల్ అంటే ఉన్న ట్యాక్స్ కంటే ఎక్కువ 22% ఎక్స్ట్రా వేస్తారనమాట. దీంతో అప్పటి పట్టిదారు యువక మండలి సభ్యులు ఏం చేస్తారంటే రైతులకు మద్దతుగా అనమాట ఒక ఉద్యమాన్ని నడిపిస్తారు గుజరాత్లోని బార్దోలి అనే ప్రాంతంలో. సో ఆ ఉద్యమం ప్రారంభమైన తర్వాత ఏంటంటే గాంధీ గారు వచ్చేసి దానికి మద్దతు ఇస్తారనమాట. మద్దతు ఇచ్చి ఓకేనండి, ఆ ప్రాంతంలో నాయకుడిగా ఎవరు ఉంటారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉంటారనమాట. ఇన్ఫ్యాక్ట్ వల్లభాయ్ పటేల్ ఈ ఉద్యమం తర్వాత అతనికి సర్దార్ అనేటటువంటి బిరుదు వచ్చిందనమాట, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ స్లోగన్ ఇచ్చారండి, అమెరికాలో ఇచ్చినటువంటి స్లోగన్ అది ఏంటంటే అది no tax without representation. Okay, no taxation without representation అనేటటువంటి ఒక స్లోగన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. No taxation without the representation అనేటటువంటి ఒక స్లోగన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎక్కడంటే మనకి ఈ గుజరాత్లో ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో దానికి భయపడి, ఎందుకంటే అమెరికాలో చాలా పాపులర్ అయినటువంటి స్లోగన్, అలాగే ఆ ఉద్యమం కూడా చాలా తీవ్రతరమైందనమాట. సో దానికి భయపడి బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విత్డ్రా చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ బార్దోలి సత్యాగ్రహం గురించి 1928లో జరిగింది. డెఫినెట్గా దీని మీద కూడా క్వశ్చన్ అడుగుతారు. చూడండి ఇక్కడ నేను మీకు ఇచ్చాను already. Okay, right. So next question చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? ఫస్ట్ చూడండి, స్థానిక సంస్థల పితామహుడు లార్డ్ రిప్పన్, భారత జాతీయ కాంగ్రెస్ ప్రారంభం అనేది లార్డ్ డఫ్రిన్ అంట, డ్యూరాండ్ కమిషన్ నియామకం లాన్స్ డౌన్ అంట, ప్రాచీన శిథిల సంరక్షణ చట్టం లార్డ్ లిటన్ అంట. అంటే వీళ్ళంతా కూడా ఎవరండి అంటే వైస్రాయ్స్ అనమాట యాక్చువల్లీ. సో మనకి భారతదేశంలో 1773 నుంచి 1857 వరకు గవర్నర్ జనరల్స్ పరిపాలన, 1858 నుంచి 1947 దాకా మనకి వైస్రాయ్స్ రూలింగ్ అనేది జరిగిందండి. సో ఈ వైస్రాయల్ రూలింగ్ టైంలో జరిగినవి అనమాట ఇవన్నీ. సో స్థానిక సంస్థల పితామహుడు లార్డ్ రిప్పన్ కరెక్టే, ఇతని father of local self government అంటారు. ఎందుకంటే 1882లో మనకొక ఓకే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఒక విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అంతకంటే ముందు మేయో ఒక తీర్మానం చేశారు యాక్చువల్లీ, బట్ దాన్ని ఏంటంటే స్ట్రెంగ్తన్ చేస్తూ రిప్పన్ అనమాట లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ని బాగా డెవలప్ చేయడం జరిగింది. అందుకని అతనికి ఆ బిరుదు ఉంది. అలాగే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది 1885లో లార్డ్ డఫ్రిన్ కాలంలో స్టార్ట్ అయిందండి. Okay, Lord Dufferin was the okay viceroy of India during the formation of Indian National Congress in 1885. And అలాగే డ్యూరాండ్ కమిషన్ అండి, డ్యూరాండ్ కమిషన్ వచ్చేసి ఇండియాకి అలాగే ఆఫ్ఘనిస్తాన్కి మధ్య బార్డర్ అనమాట. యాక్చువల్లీ బ్రిటిష్ ఇండియాకి అండ్ ఆఫ్ఘనిస్తాన్కి అప్పట్లోని. సో ఆ బార్డర్కి సంబంధించిన కమిషన్ని ల్యాండ్స్ డౌన్ వేయడం జరిగింది. అండ్ ప్రాచీన శిథిల సంరక్షణ చట్టం 1904లో వచ్చిందండి. లిట్టన్ కాదు, ఇది కర్జన్ అనమాట. లార్డ్ కర్జన్ వచ్చేసి 1904లో ఓకే ప్రాచీన శిథిలు ఏదైతే మనకి ప్రాచీన శిలలు ఏదైతే మనకు ఉన్నాయో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అనమాట. మనకి ఈ చట్టాన్ని భారతదేశంలో మనకి తీసుకురావడం జరిగిందండి. ఓకే, చాలా చాలా దీన్ని మనం ఏంటంటే హిస్టారికల్ మాన్యుమెంట్స్ యాక్ట్ అని కూడా చెప్పొచ్చు. చూడండి, హిస్టారికల్ మాన్యుమెంట్స్ యాక్ట్ అండి. And it was initiated by okay Lord Curzon in 1904 అనమాట. అలాగే ఇతని టైంలోనే పోసా అనే ప్రాంతంలో ఢిల్లీలోనమాట అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఓకే, చాలా important. Governor generals viceroys topic మనం బాగా చదివినట్లయితే మనకి 60% Modern history అండర్స్టాండ్ అయిపోతుంది, మీరు ఏం చదివినా సరే. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే throughout total governor generals viceroys చదివితే మనకు ఆటోమేటిక్గా Modern history మీద కమాండ్ వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. శ్రమజీవి అనే పత్రికను స్థాపించిన వారు ఎవరు? Options Ishwar Chandra Vidyasagar, Sasipada Banerjee, MN Roy and Devendranath Tagore అండి. ఆన్సర్ వచ్చేసి మనకి శశిపాద బెనర్జీ అనమాట. సో చూడండి, ఆ శ్రమజీవి అనే వార్తాపత్రికను ప్రారంభించిన వారు శశిపాద బెనర్జీ అండి. చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే నెక్స్ట్ మిగతా వాళ్ళు తీసుకుంటే మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కానీ ఈయన ఎక్కడ వస్తారంటే మనకి సాంస్కృతిక పునరుజ్జీవనం టాపిక్లో వస్తారండి. అలాగే ఎంఎన్ రాయ్ కూడా తీసుకుంటే ఈయన కూడా చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో రాజ్యాంగ పరిషత్ అనే భావన ఫస్ట్ టైం ఇచ్చిన వ్యక్తి ఎంఎన్ రాయ్ మనకి. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు వచ్చేసి మనకి ఈయన కూడా సాంస్కృతిక పునరుజ్జీవనం టైంలోనే వస్తారనమాట. సో మొత్తం వీళ్ళ పేర్లు మనకు బాగా ఐడియా ఉండాలి. ఎవరైతే అప్పుడు ఉన్నటువంటి లీడర్స్ కానీ లేదంటే అప్పుడు సాంస్కృతిక పునరుజ్జీవాన్ని నడిపించినటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరి పేర్లు మనం డెఫినెట్గా గుర్తుంచుకుంటే ఖచ్చితంగా ఏంటంటే ఆ పర్సన్ తలకి పేరు చూడగానే వాళ్ళు ఏ మూమెంట్లో ఉన్నారు, ఓకే, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్ ఏంటి, వాళ్ళకి సంబంధించిన బుక్స్ ఏంటి అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేస్తాము. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే Modern history మీద మంచి కమాండ్ కనుక మీకు ఉన్నట్లయితే ఇండియన్ హిస్టరీలో ఎక్కువ స్కోర్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే Modern history ప్రతి ఎగ్జామినేషన్లో అడుగుతారు కాబట్టి దానికి సంబంధించి. ఓకే, సో మరి నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దామండి. అయితే ఇప్పటిదాకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఇందులో Indian history and Indian polity కంప్లీట్గా నేనే చెప్పాను. ఓకే, సో మీకు మంచి థియరిటికల్ కంటెంట్ అనేది మీకు టాపిక్ వైజ్గా లభిస్తుంది. Ancient and medieval and modern history, అలాగే ఇండియన్ పాలిటీలో టోటల్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మీ తల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే, గ్రూప్స్ కానీ లేదంటే ఆర్ఆర్బీ కానీ ఎస్ఎస్సి కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఏదే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ దేనికి ప్రిపేర్ అయినా సరే మీకు 100% యూజ్ అవుతాయి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.